ఇక వివరాల్లోకి వెళ్తే జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఆదేశాల మేరకు కాటారం సబ్ డివిజన్ పరిధిలోని ఆరు పోలీస్ స్టేషన్లకు చెందిన వివిధ గ్రామాల నుండి సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు సెల్ ఫోన్లు రికవరీ చేసి అందించామని కాటారం డీఎస్పీ జి రామ్మోహన్ రెడ్డి చెప్పారు. అందులో కాటారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఏడు, మహదేవపూర్ పోలీస్ స్టేషన్లో ఐదు, కొయ్యూరు పోలీస్ స్టేషన్లో తొమ్మిది, అడవి ముత్తారం పోలీస్ స్టేషన్లో రెండు, పలిమెల పోలీస్ స్టేషన్లో మూడు, కాళేశ్వరం పోలీస్ స్టేషన్లో మూడు, మొత్తం ఇరవై తొమ్మిది సెల్ ఫోన్లు రికవరీ చేశారని, వాటి విలువ సుమారు నాలుగు లక్షలు ఉంటుందని బాధితులకు కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి మొబైల్స్ ను అందించారు. అంతేకాక సిఈఐఆర్ పోర్టల్ సాంకేతిక వ్యవస్థను ఎంతో నైపుణ్యంతో వినియోగించి ఈ ఫోన్లను సేకరించిన కానిస్టేబుల్ బి ధనుంజయ్ మరియు I T core constable Venu మరియు ఆరు పోలీస్ స్టేషన్లలో సిఈఐఆర్ పోర్టల్ ఇన్ఛార్జీలుగా ఉన్న పీసీలు స్వాతి, సింధు, శిరీష, మాగక్, రమేష్, అరుణ్లను డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కాటారం సీఐ నాగార్జునరావు, కాటారం ఎస్ఐ అభినవ్, అడవి ముత్తారం ఎస్ఐ మహేంద్ర కుమార్, కొయ్యూరు ఎస్ఐ నరేష్ తదితర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను నాగార్జునరావు, కాటారం సిఐ మాట్లాడుతున్నా. ముఖ్యంగా ఈరోజు గౌరవ భూపాలపల్లి జిల్లా ఎస్పీ గారు కిరణ్ ఖరే గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ కాటారం డిఎస్పీ గారు రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవరైతే సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు ఉన్నారో కాటారం సబ్ డివిజన్ పరిధి మొత్తం మీద ఒక ఇరవై తొమ్మిది సెల్ ఫోన్లను రికవరీ చేసి వారి వారి మొబైల్ వారి వారికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా గత నెలలో గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక పదకొండు సెల్ ఫోన్లను కూడా అప్పచెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో నలభై సెల్ ఫోన్లని బాధితులకి అందజేయడం జరిగింది. ఇది ఎలా అంటే సిఐఆర్ పోర్టల్ అనే ఒక సాంకేతికతతోటి వారి యొక్క మొబైల్ పోంగలోనే వీళ్ళు ఈ పోర్టల్లో వాళ్ళు నమోదు చేసుకోవాలి, లేదా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చానా నమోదు చేసుకుంటే అట్లా నమోదు చేసుకున్న వాటిని వాటి యొక్క ఐఎంఈ నెంబర్ల యొక్క ఆధారంగా వాటి లొకేషన్ని ట్రేస్ చేసి వాటిని ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పచేయడం జరిగింది. వారందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. మరియు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ మొబైల్ ఫోన్లు కొనేటప్పుడు కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొంటే వాటి యొక్క ఐఎంఈ నెంబర్లు, వాటి యొక్క ఒరిజినల్ బాక్సులు ఉండే విధంగా చూసుకోగలరు. లేని ఎడల ఐఎంఈ నెంబర్లు మార్చి కూడా ఈ యొక్క ఎవరైతే ఈ ఫోన్లు చోరీ చేసేటోళ్ళు ఉంటారో, థెఫ్ట్ చేసేటోళ్ళు, వాటిని మార్చి కూడా అందరికీ అమ్మడం జరుగుతుంది. దానివల్ల తర్వాత ఈ I M E number portal, C E I R portal తోటి వాటిని ట్రేస్ అవుట్ చేసిన తర్వాత మళ్ళీ వాటిని రికవరీ చేస్తే మీకు లేని నష్టం జరుగుతుంది. కాబట్టి ఫోన్లు కొనేటప్పుడు కంపల్సరీగా ఈ యొక్క ఐఎంఈ నెంబర్ బాక్సులు ఇవి ఉండేటట్టుగా చూసుకోవాలి, బిల్స్ కూడా ఉండేటట్టు చూసుకోవాలి అని చెప్పేసి అని గమనించాలని చెప్తున్నాం. రెండోది, ఎప్పుడైనా ఇట్లా మొబైల్స్ పోయినప్పుడు మీరు సిఐఆర్ పోర్టల్ కానీ పోలీస్ స్టేషన్కి వచ్చి కానీ నేరుగా కూడా సంప్రదించవచ్చు. ఆధార్ కార్డ్, ఐఎంఈ నెంబర్లతోటి ఈ పోర్టల్లో లాగిన్ అయితే ఫోన్లు ఎక్కడన్నా ట్రేస్ అయినప్పుడు కూడా మళ్ళీ రికవరీ చేసి ఇవ్వచ్చు. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.